Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి ఫిఫ్టీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్ని మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ నేను క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ నేను చెప్పడం జరుగుతుంది. నేను ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను, రివిజన్ క్లాస్ లాగా మీకు యూజ్ అవుతుంది. క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయనే విషయం కూడా మీకు అవగాహన అవుతుంది. ఆన్సర్స్ ఏ విధంగా ఆ యొక్క క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ కూడా మీకు ఈ వీడియోలో మనకు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా మీకు ఎగ్జామ్ పర్పస్లో ఇది చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇది చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్ ఇవన్నీ నేను మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందిస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను. అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చును. అక్కడ అన్ని రకాల మెటీరియల్స్, నోట్స్ ఫ్రీగా మీకు అందిస్తూ ఉన్నాను నేను. అదేవిధంగా మీకు మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లను అన్నీ నేను మీకు ఫ్రీగా అందిస్తున్నాను. ఎలాంటి మనీ పే చేయకుండా ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీ యొక్క సపోర్ట్ని మీరు మీ యొక్క సపోర్ట్ని మీరు మాకు అందిస్తే మా మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేస్తే నేను మరిన్ని నోట్స్లు, పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అన్నీ ఫ్రీగానే ఇచ్చే ప్రయత్నం చేస్తాను నేను ఖచ్చితంగా. ఇక మనము మొదటి క్వశ్చన్ అయితే చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చెప్పిన పద్ధతిలో నేను నేర్చుకోలేకపోతే మరి నేను నేర్చుకునే పద్ధతిలో మీరు చెప్పలేరా అని నిర్వచించింది ఎవరు అంటే ఎస్ఎస్ఏ వాళ్ళు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ఈ యొక్క నిర్వచనాన్ని ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఎక్కువ జ్ఞానము, ఎక్కువ అనుభవం గల వ్యక్తి తనకంటే తక్కువ జ్ఞానం కలిగిన వ్యక్తికి సమాజంలో సర్దుబాటు చేసుకోవడానికి తగిన జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని అందించడాన్ని మనము బోధన అని అంటాము. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అభ్యసనం అనగా ఏంటిది? అభ్యసనం అనగా అనుభవం ద్వారా జరిగే ఆశించిన ప్రవర్తన మార్పులు, అభ్యసనం ద్వారా జరిగే ఆశించిన ప్రవర్తన మార్పులు, శిక్షణ ద్వారా జరిగే ఆశించిన ప్రవర్తన మార్పులు, ఇవన్నిటిని మనం అభ్యసనము అని అంటాము. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, కౌమార దశలో పిల్లల మానసిక స్థితి ఎలా ఉంటుందంటే అమూర్త విషయాలపై ఆలోచించడం అనేది జరుగుతుంది. ఐదో ప్రశ్న, బాల్య దశలో ఇవ్వదగిన విద్యా కార్యక్రమము ఏది అని అంటున్నాడు. బాల్య దశలో ఇవ్వగలిగిన విద్యా కార్యక్రమము జట్లలో కృత్యాలు నిర్వహించాలి. నెక్స్ట్ ఆరో ప్రశ్న, అనుకరణ ఎక్కువగా ఉండే దశ ఏది అంటే ఇంద్రియ చాలక దశలో అనుకరణ అనేది ఎక్కువగా ఉంటుంది. ఏడో ప్రశ్న, పిల్లల్లో బహు బహురూప నిత్య నిత్యత్వ భావన ఉండని దశ ఏది? ఉండని దశ అన్నాడు. ఉండని దశ అంటే అంతర్బౌద్ధిక దశలో పిల్లల్లో బహు బహురూప నిత్యత్వ భావన ఉండదు. మిగతా నియత ప్రచాలక దశ, ఇంద్రియ చాలక దశలో ఆ యొక్క భావన ఉంటుంది. కానీ ఉండని దశ అడిగాడు కాబట్టి మనకు అంతర్బౌద్ధిక దశ అవుతుంది. ఇక ఎనిమిదవ ప్రశ్న చూసుకున్నట్లయితే ప్రశ్న ఫ్రేమ్ ఏ విధంగా అవుతుందో ఆన్సర్ చూడండి ఒకసారి. ఇక్కడ అహం కేంద్ర స్వభావం వహించే దశ ఇంద్రియ చాలక దశ. అహం కేంద్ర స్వభావం వహించే దశ ఏది అని అడిగాడు. ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చే వచ్చేసరికి అంతర్బౌద్ధిక దశ సరైన సమాధానం అవుతుంది. అహం కేంద్ర స్వభావం వహించే దశ ఏది అంటే మనకు అంతర్బౌద్ధిక దశ మనకు సరైన సమాధానం అవుతుంది. ఆ యొక్క అంతర్బౌద్ధిక దశలో అహం కేంద్ర స్వభావం అనేది పిల్లల్లో ఉంటుంది. తొమ్మిదవ ప్రశ్న, పిల్లలు మానసిక ప్రతిమలు ఏర్పరచుకునే దశ ఏది అంటే పూర్వ భావన దశలో పిల్లలు ప్రతిమలు మానసిక ప్రతిమలు ఏర్పరచుకునే దశ అనేది పూర్వభావన దశలో ఉంటుంది. నెక్స్ట్ పదో ప్రశ్న చూసుకున్నట్లయితే మనము ఏ దశలో భావనలు పదిలపరుచుకొని శక్తి, అదేవిధంగా భావన వర్గీకరణ శక్తి, విశ్లేషణ శక్తి అభివృద్ధి చెందే దశ ఏది అని అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి క్వశ్చన్ ఒకసారి చూసుకున్నట్లయితే ఏ దశలో భావనలు పదిలపరుచుకునే శక్తి మరియు భావన ఉంటుందని అడిగాడు. ఇక్కడ మనకు అదేవిధంగా వర్గీకరణ శక్తి, విశ్లేషణ శక్తి అభివృద్ధి చెందే దశ ఏది అని అడిగాడు. మనకు పదో ప్రశ్న ఒకసారి చూడండి. ఏ దశలో భావనలు పదిలపరుచుకునే శక్తి, భావన వర్గీకరణ శక్తి, విశ్లేషణ శక్తి అభివృద్ధి చెందే దశ ఏది అంటే మూర్త ప్రచాలక దశలో ఇవన్నీ అభివృద్ధి చెందడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, ఏ దశలో పిల్లలు సమాచారాన్ని వ్యవస్థీకరించగలరు మరియు శాస్త్రీయ వివేచనాన్ని కలిగి ఉంటారు అంటే నియత ప్రచాలక దశలో ఈ యొక్క సమాచారాన్ని వ్యవస్థీకరించేది, అదేవిధంగా శాస్త్రీయ వివేచనను కలిగి ఉండది నియత ప్రచాలక దశలో కలిగి ఉంటారు. అమూర్త భావనలు ఏర్పడే విధానం ఏదంటే ఈఎల్పిఎస్లో అమూర్త భావనలు ఏర్పడే విధానం ఈఎల్పిఎస్లో జరుగుతుంది. పదమూడవ ప్రశ్న, లంబకోణ సమద్విబాహు త్రిభుజం ఏ భావన అంటే సంయోజన భావన. గుర్తుపెట్టుకోండి, లంబకోణ సమద్విబాహు త్రిభుజం ఏ భావన అంటే సంయోజన భావన అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పద్నాలుగో ప్రశ్న, వేర్వేరు భావనల యొక్క గుణాల్లో ఉండే పరస్పర సంబంధాలను బట్టి భావనను గ్రహించినట్లయితే ఆ భావన అనేది సంబంధిత భావన అనేది అవుతుంది. పదిహేనో ప్రశ్న, క్రింది వానిలో సంబంధిత భావన అని అడిగాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే two by three, three by ఫోర్లలో పెద్దది ఏది పెద్దది ఏది చిన్నదో గుర్తించడం, వృత్త వైశాల్యం పై ఆర్ స్క్వేర్, తుల్య సంబంధం, ఇవన్నీ మనకు సరైన సమాధానాలే అవుతాయి. మనకు ఈ క్వశ్చన్ ఏమడిగారంటే కింది వానిలో సంబంధిత భావన, ఇవన్నీ సంబంధిత భావనకు సంబంధించినవే. ఏవే two by three, three by ఫోర్లో ఏది పెద్దది ఏది చిన్నది గుర్తించడం, ఇది సంబంధిత భావన. వృత్త వైశాల్యం పై ఆర్ స్క్వేర్ అని చెప్పడం, ఇది సంబంధిత భావన. తుల్య సంబంధం, ఇది కూడా సంబంధిత భావనకు సంబంధించింది. పదహారో ప్రశ్న ఒకసారి చూసుకున్నట్లయితే మనము పదహారో ప్రశ్న చూసుకున్నట్లయితే సైధ సైద్ధాంతిక పునాది గల భావన ఏది అంటే శాస్త్రీయ భావన అనేది సైద్ధాంతిక పునాది గల భావన మనకు శాస్త్రీయ భావన అవుతుంది. నెక్స్ట్ మనకు పదిహేడవ ప్రశ్న, ఏ రెండు సంఖ్యల గాసాబా కాసాగాల లబ్ధము ఆ సంఖ్య లబ్ధానికి సమానమని సూత్రీకరించే పద్ధతి ఏది అంటే ఆగమన పద్ధతి. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, నిగమన పద్ధతి యొక్క లక్షణం కానిది అడిగారు. కానిది అంటే మనకు ప్రయోగాలు పరిశీలనల నుంచి అనుమతి చేసే పద్ధతి అనేది నిగమన పద్ధతి యొక్క లక్షణం కాదు. మిగతావన్నీ నిగమన పద్ధతి యొక్క లక్షణాలు. నిగమన పద్ధతి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే సాధారణీకరణి సాధారణీకరించిన అంశం నుంచి ప్రత్యేక అంశం వైపు కొనసాగుతుంది. అమూర్తత్వం నుంచి మూర్తత్వం వైపే సాగే పద్ధతి నిగమన పద్ధతి. సూత్రీకరణ నుంచి ఒక నిర్దిష్టమైన సందర్భానికి అనుప్రయుక్తం అనేది అవుతుంది నిగమన పద్ధతి యొక్క లక్షణాలు ఇవి. కానిది అడిగారు కాబట్టి మనకు కానిది ప్రయోగాలు పరిశీలనల నుంచి అనుమతి చేసే పద్ధతి అనేది నిగమన పద్ధతి యొక్క లక్షణం కాదు. నెక్స్ట్ పద్ పంతొమ్మిదవ ప్రశ్న, క్రింది వానిలో వేగమైన ప్రక్రియ సమయాన్ని పొదుపు చేసే పద్ధతి ఏది అని అడిగారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నిగమన పద్ధతి అనేది చాలా వేగమైన ప్రక్రియ మరియు సమయాన్ని కూడా పొదుపు చేస్తుంది. నెక్స్ట్ ఇరవై ప్రశ్న ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఆగమన పద్ధతికి చెందిన పరిమితి గణిత అధ్యయనంలో పరిపూర్ణమైన విధానం కాదు. సో దీంట్లో మీ సరైన సమాధానాన్ని మనము కామెంట్ చేసినట్లయితే ఇక్కడ మనకు చెందిన పరిమితి ఏది అంటే ఆగమన పద్ధతికి చెందిన పరిమితి అడిగారు. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే గణిత అధ్యాయంలో పరిపూర్ణమైన విధానం కాదు, సుదీర్ఘమైన ప్రక్రియ, ఉన్నత స్థాయిలో అంతగా ఉపయోగంలో ఉండదు ఉండదు. సో ఇది ఇవన్నీ మనకు సరైన సమాధానాలే అవుతాయి. ఆగమన పద్ధతికి చెందిన పరిమితులు ఇవన్నీ ఆగమన పద్ధతికి చెందినటువంటి పరిమితులు. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, నిగమన పద్ధతి పద్ధతికి చెందిన పరిమితి ఏంటంటే ప్రాథమిక స్థాయిలో అంతగా ఉపయోగపడదు అనేది నిగమన పద్ధతి యొక్క పరిమితి ఉంటే, ఆగమన పద్ధతి యొక్క పరిమితులు చూసుకున్నట్లయితే మళ్ళీ ఒకసారి గణిత అధ్యయనంలో పరిపూర్ణమైన విధానం కాదు ఇది, సుదీర్ఘమైన ప్రక్రియ ఇది, ఉన్నత స్థాయిలో అంతగా ఉపయోగంలో ఉండదు. ఇవన్నీ ఆగమన పద్ధతి యొక్క పరిమితులు. నిగమన పద్ధతి యొక్క ఒకటే పరిమితి ఉంది, ప్రాథమిక స్థాయిలో అంతగా ఇది ఉపయోగపడదు. నెక్స్ట్ ఇరవై రెండవ ప్రశ్న ఒకసారి చూసుకున్నట్లయితే సాధారణ సమస్యలు వేగంగా సాధించడానికి వీలయ్యే పద్ధతి ఏది అంటే సంశ్లేషణ పద్ధతి. ఇరవై మూడవ ప్రశ్న, సమస్య సాధనలో ప్రతి సోపానం వెనుక కారణాన్ని తెలిపే పద్ధతి ఏది అని అడిగారు మనకు. ఇక్కడ ఏది అంటే అన్వేషణ పద్ధతి.
నెక్స్ట్ ఇరవై నాలుగో ప్రశ్న, సంశ్లేషణ పద్ధతికి చెందిన పరిమితి అడిగారు. ఇక్కడ మనకు సంపూర్ణ అవగాహనకు తావులేదు, సమస్య సాధనలో సోపానాలు గుర్తుకు తెచ్చుకోలేక మధ్యలోనే విద్యార్థులు వదిలివేస్తారు, నూతన ఆలోచనలకు ఆవిష్కరణలకు అవకాశం తక్కువ. ఇవన్నీ సంశ్లేషణ పద్ధతి యొక్క పరిమితులుగా మనము గుర్తించాలి. అంటే ఆన్సర్ పైవన్నీ అవుతుంది. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, తెలిసిన విషయం నుంచి తెలియని విషయం దిశలో గొలుసుకట్టు రీతిలో తార్కిక నిగ నిగమనాత్మక సోపానాలతో వాదన అనేది ఏ పద్ నిగమనాత్మక సోపానాలతో వాదన నిర్మితమయ్యే పద్ధతి ఏది అని అడిగారు. సో ఇక్కడ అన్వేషణ పద్ధతి అనేది సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, గుణకార పట్టికను తయారు చేయడానికి అనువైన పద్ధతి ఏది అంటే అన్వేషణ పద్ధతి. ఇరవై ఏడవ ప్రశ్న, అన్వేషణ పద్ధతి యొక్క లక్షణాలు అడిగాడు. వ్యా వ్యాసక్తుల ద్వారా అభ్యసనము, స్వయం ఆలోచన, స్వయం అధ్యయనము, నిర్దేశిత ప్రత్యక్ష అనుభవాలు. ఇవన్నీ అన్వేషణ పద్ధతి యొక్క లక్షణాలు. ఇరవై ఎనిమిదవ ప్రశ్న, పాఠశాలలోకి దిగుమతి చేసిన నిజ జీవిత భాగమే ప్రకల్పన అని ఎవరు చెప్పారంటే బెల్లార్ చెప్పడం అయితే జరిగింది. పాఠశాలలో దిగుమతి చేసిన నిజ జీవిత భాగమే ప్రకల్పన అని ఎవరు నిర్వచనాన్ని ఎవరు చెప్పారంటే బేలార్ అనే అతను చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ ప్రశ్న, ప్రాజెక్ట్ పద్ధతి యొక్క లక్షణం అడిగారు. ఇక్కడ కృత్యాల సమాహారం సమాహారం ఒక కృత్యానికి మరొక కృత్యానికి సంబంధం ఉంటుంది, లక్ష్యాధారంగా ఉంటుంది, ప్రణాళికాబద్ధంగా ఉంటుంది, వేర్వేరు విషయాల మధ్య సమ్మేళనం జరిగే పద్ధతి. సో ప్రాజెక్ట్ యొక్క లక్షణాలు ఇవన్నీ ఇవన్నీ సరైన సమాధానాలే. ముప్పై ప్రశ్న, పేపర్ కటింగ్ ద్వారా వివిధ ఆకారాలను తయారు చేయడం అనేది ఏ ప్రకల్పన అంటే నిర్మాణాత్మక ప్రకల్పన. ముప్పై ఒకటో ప్రశ్న, కరెన్సీ సేకరణ ఏ ప్రకల్పన అంటే ఇది కూడా నిర్మాణాత్మక ప్రకల్పన. నెక్స్ట్, సామాజిక అవసరాల ఆధారంగా రూపొందించే ప్ర ప్రకల్పన ఏది అంటే ఆనందదాయక ప్రకల్పన. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న, గణితానికి సంబంధించిన పొడవు పొడుపు కథలు సాధించడం ఏ ప్రజ్ఞ అంటే జీవిత ఉపయోగ ప్రజ్ఞ. జీవిత ఉపయోగ ప్రకల్పన అవుతుంది. ఏ ప్రకల్పన ఏదవుతుంది మనకు గణితానికి సంబంధించి పొడుపు కథలు సాధించడం అనేది ఏ ప్రకల్పన అవుతుందంటే జీవిత ఉపయోగ ప్రకల్పన అవుతుంది. గణిత మేళ అనేది ఏ ప్రకల్పన అంటే ఇది తరగతిలో పిల్లలందరూ పాల్గొనే ప్రకల్పన అవుతుంది. నెక్స్ట్ ముప్పై ఐదో ప్రశ్న, ముప్పై ఐదవ ప్రశ్న చూసుకున్నట్లయితే మనకు జట్టు నాయకులు తమ సభ్యుల మధ్య సమన్వయం ఉందా లేదా ఈ వాక్యం ప్రకల్పన పద్ధతిలో ఏ సోపానాన్ని సూచిస్తుంది అంటే మనకు ప్రాజెక్టు మూల్యాంకనం సోపానాన్ని అయితే సూచిస్తుంది. ముప్పై ఆరవ ప్రశ్న, విద్యార్థి ఇచ్చిన సమస్యను అవగాహన చేసుకొని తనదైన భాషలో గుర్తులతో సమస్యను తిరిగి రాసుకునే రాసుకొని పరిష్కరించే పద్ధతి ఏంది అంటే పునఃప్రవచన పద్ధతి. ముప్పై ఏడవ ప్రశ్న, విద్యార్థి కష్టమైన సమస్యను తేలిక సమస్యను తీసుకొని సాధన చేసి ఆ సాధన విధానాన్ని చేయబోతున్న సమస్యకు అన్వయించే పద్ధతి ఏది అంటే సాదృశ్యాల పద్ధతి. ముప్పై ఎనిమిదవ ప్రశ్న, కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? ఫ్రోబెల్. సారీ పద్ధతి మనకైతే జ్ఞానేంద్రియాల ద్వారా జ్ఞానానికి ద్వారాలని చెప్పడం జరిగింది మాంటిసోరి గారు. నెక్స్ట్ నలభై ప్రశ్న చూసుకున్నట్లయితే మనకు బౌద్ధికపరమైన కృత్యం ఏది అంటే ఆలోచించడము. నలభై ఒకటవ ప్రశ్న, క్రింది వానిలో ప్రయోగశాల పద్ధతి లక్షణం ఏది అని అడిగారు. మనకు పిల్లలకు ప్రత్యక్ష అనుభవాలు, మూర్త అనుభవాలు కలిగించేటివే మనకు ప్రయోగశాల పద్ధతి యొక్క లక్షణానికి మనకు తెలియజేస్తాయి. నలభై రెండవ ప్రశ్న ఒకసారి చూసుకున్నట్లయితే మనకు కిండర్ గార్డెన్ పద్ధతిలో కృత్యాలను పిల్లలతో చేయించడం ద్వారా పిల్లల్లో అభివృద్ధి పొందే సామర్థ్యం ఏది అని అడిగారు. స్వయం భావ ప్రకటన, స్వయం అధ్యయనము, స్వయం వివర్తనం, ఈ మూడు కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ మూడు సామర్థ్యాలు కూడా మాంటిసోరి సారీ కిండర్ గార్డెన్ పద్ధతిలో అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ నలభై మూడో ప్రశ్న, పునశ్చరణకు అవకాశం లేని పద్ధతి ఏది అంటే ప్రకల్పన పద్ధతిలో పునశ్చరణకు అవకాశం లేని పద్ధతిగా మనము చెప్పుకుంటాము. నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న, పిల్లలు ఎక్కువగా ఉన్న తరగతుల్లో సాధ్యపడని పద్ధతి ఏది అంటే అన్వేషణ పద్ధతి అనేది సాధ్యపడదు పిల్లలు ఎక్కువగా ఉంటే. నలభై ఐదవ ప్రశ్న, ప్రవచనాలు సిద్ధాంతాలు రుజువు చేసే మార్గాన్ని తెలుపు పద్ధతి ఏది అంటే సంశ్లేషణ పద్ధతి. నలభై ఆరవ ప్రశ్న, సూత్రాన్ని ఉపయోగించి సమస్యల సాధన, అభ్యసించిన భావనల పునర్విమర్శ చేయడానికి ఉత్తమ పద్ధతి ఏదంటే నిగమన పద్ధతి. నలభై ఏడవ ప్రశ్న, శివరాజు ఒక మోటార్ సైకిల్ను ఇరవై ఐదు వేల రూపాయలకు కొని కొన్ని నెలల తర్వాత దాన్ని పదహారు వేలకు అమ్మాడు. అతనికి లాభమా నష్టమా ఎంత శాతము అనేది ఏ పద్ధతి ద్వారా ఆగమన పద్ధతిలో తెలపాలి అనుకుంటే మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఏ పద్ధతి అయితే కరెక్ట్ వస్తుందంటే నిగమన పద్ధతి అని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇట్లా ఇచ్చినప్పుడు ఈ ప్రశ్నని మనము ఏ విధంగా సాల్వ్ చేస్తామంటే ఆగమన పద్ధతి నిగమన పద్ధతి అంటే నిగమన పద్ధతిలో ఈ యొక్క క్వశ్చన్స్ని మనము ఈ యొక్క ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ నలభై ఎనిమిదవ ప్రశ్న చూసుకున్నట్లయితే ఆగమన పద్ధతి యొక్క గుణం ఏంటి అంటే జ్ఞానాన్ని విస్మ విస్తరించుకోవడానికి దోహదం చేస్తుంది. సూత్రాలు నియమాలు కంఠస్థం చేయడానికి చేయవలసిన పని లేదు. ఆగమన పద్ధతిలో సమాంతర చతుర్భుజ లక్షణాలను అన్వేషించడానికి వీలైన పద్ధతి. నెక్స్ట్ మనకు సహజమైన అభ్యసన పద్ధతి అనేది మనకు ఆగమన పద్ధతి యొక్క గుణం అనేది మనకు తెలుస్తుంది. ఆగమన పద్ధతి యొక్క గుణము జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి దోహదం చేస్తుంది ఒకటి. సూత్రాలు నియమాలు కంఠస్థం చేయవలసిన పని లేదు. సమాంతర చతుర్భుజ లక్షణాలను అన్వేషించడానికి వీలైన పద్ధతి సహజమైన అభ్యసన పద్ధతి మన ఆగమన పద్ధతి. నెక్స్ట్ నలభై తొమ్మిదవ ప్రశ్న, మంచి ప్రాజెక్టుకు లక్షణం కానిది, మంచి ప్రాజెక్టు లక్షణం కానిది అని అడిగారు. ఇక్కడ పని విభజనకు అవకాశం ఉండదు, ఇది మంచి ప్రాజెక్టు యొక్క లక్షణం కాదు. మంచి ప్రాజెక్టు లక్షణం ఏ విధంగా ఉంటాయంటే కొత్త విషయాలు తెలుసుకునేలాగా ఉండాలి, పిల్లలందరూ చురుకుగా పాల్గొనేటట్లు ఉండాలి, అదనపు సమాచారం రాబట్టేలా ఉండాలి. మంచి ప్రాజెక్ట్ లక్షణాలు ఇవి. లక్షణం కానిది అడిగారు కాబట్టి పని విభజనకు అవకాశం ఉండదు. యాభైవ ప్రశ్న చూసుకున్నట్లయితే విద్యార్థి పలు త్రిభుజాల కోణాలను ప్రయోగపూర్వకంగా పరిశీలించి త్రిభుజంలో కోణంలో మొత్తం నూట ఎనభై డిగ్రీలని సాధారణీకరించి సాధార సాధారణీకరించిన తీరుని మనం ఏమంటామంటే ఆగమన ఉపగమం అని అనడం జరుగుతుంది. ఇవి మనకు మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి యాభై క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మీకు చెప్పడం జరిగింది. ఈ క్లాస్లో రివిజన్ చేయడం జరిగింది. సో మీకు ఏమన్నా సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి, మేము రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, అదేవిధంగా మన యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు మెటీరియల్స్ కూడా అందించబడుతున్నాయి. నెక్స్ట్ క్లాస్లో మనము మిగతా క్వశ్చన్స్ని కూడా రివిజన్ అయితే చేసుకుందాం. దాదాపుగా ఒక three to four hundred four hundred questions ఉన్నాయి. వాటిని నేను మీకు మీకు చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క పీడిఎఫ్ను నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తాను. Thank you, thank you so much.